ప్రతి ఇంట్లోనూ ఫ్రైడే డ్రైడే తప్పనిసరిగా పాటిస్తే డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు దరిచేరవని ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ సి హరికిరణ్ తెలిపారు. తాడేపల్లి పిహెచ్సి పరిధి ఉండవల్లి సెంటర్ ప్రాంతాల్లో వాటర్ ట్యాంక్ రోడ్డు, కేఎల్రావు నగర్లలో డ్రైడే ఫ్రైడే అమలు తీరును ఆయన శుక్రవారం నాడు పరిశీలించడం జరిగింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గత నెల 25న ఈ ప్రాంతంలో డెంగ్యూ పాజిటివ్ కేసు వచ్చిందని తాడేపల్లి పిహెచ్సి డాక్టర్లు పరీక్ష చేశాక ఆ వ్యక్తిని మంగళగిరి ఎయిమ్స్ కు రిఫర్ చేశారని తెలియజేశారు. Disease control programme additional director doctor Subrahmanyeswar, Guntur జిల్లా వైద్య ఆరోగ్యాధికారి doctor Vijayalakshmi, Tadepalli municipal commissioner Aleem Basha, Guntur జిల్లా మలేరియా అధికారి సుబ్బరాయన్ తదితరులు కమిషనర్ వెంట ఉన్నారు.
ఇప్పుడు మీరు సర్వే చేశారు
కనిపించవమ్మా, వాడే నీళ్ళల్లో ఎలాగా ఉండదు.
సార్.
తెలుసు.
ఇది L4 ఉంది sir, L4 with in 2 డేస్లో మళ్ళీ అడల్ట్.
L4 sir, L4, L3. అడల్ట్ అయిపోతుంది.
ఎవరిది ఇల్లు? మీకు ఎన్ని పిహెచ్సీలు వస్తాయి?
2 పిహెచ్సిలు, 11 యూపీహెచ్సిలు ఉన్నాయి సార్ నా ఏరియా.
2 పిహెచ్సి.
అవును, తుళ్ళూరు పిహెచ్సి ఒకటి.
సో మీరు వాటర్ నిల్వ ఉంచకూడదు. పక్కన నుంచి చెప్పారా వాటర్ నిల్వ? రోజు ఈ ఉండవల్లి ఏరియాలో కేఎల్ రావు నగర్ కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ఇదే ఏరియాలో 25వ తారీఖుని దాదాపు ఒక 5-6 రోజుల క్రితం ఒక డెంగ్యూ పాజిటివ్ కేసు వచ్చింది. పేషెంట్ పిహెచ్సికి వచ్చి టెస్ట్ చేయించుకుంటే దాని తర్వాత ఎయిమ్స్కి రిఫర్ చేయడం జరిగింది. అక్కడ ప్లేట్లెట్స్ కూడా ఎక్కించి ఇప్పుడు పేషెంట్ సేఫ్గానే ఉన్నారు. సో వాళ్ళని డిశ్చార్జ్ అంటే అడ్మిట్ కూడా అవ్వలేదు, సో ఇన్పేషెంట్గా కూడా. కాకపోతే patient is safe and she is now fine. But ఈ ఏరియాలో డెంగ్యూ వచ్చింది కాబట్టి ఈ చుట్టుపక్కల దాదాపు ఒక 250 మీటర్స్ ఇల్లులన్నీ కూడా సర్వే చేసి ఏమైనా ఇల్లులు ఇంకేమైనా నిల్వలు వాటర్ ఉన్నాయి ఇక్కడ చూస్తే 2-3 ఇళ్ళకి వెళ్తే వాళ్ళు 2 రోజులు 3 రోజులు 4 రోజులు బయటికి వెళ్ళిపోయి మళ్ళీ ఇంటికి రావడం, సో ఇట్లాగా వేరే చోటుకి వెళ్ళి ఉండడం లేదా పని చేసుకోవడం, మళ్ళీ 4-5 రోజుల తర్వాత రావడం. సో ఫ్రిడ్జ్ వెనకాతల, ఎందుకంటే ఓల్డ్ మోడల్ ఫ్రిడ్జెస్ ఉన్నాయి ఇక్కడ, సో ఇక్కడ ఫ్రిడ్జ్ వెనకాతల నీళ్ళు చేరడం, ఆ నీళ్ళలో లార్వా ఉండడం, రోకల్లో నీళ్ళు చేరడం, దాంట్లో లార్వా ఉండడం, ఇవన్నీ గమనించడం జరిగింది. ఇంకా యాక్టివ్గా ఇంకా డ్రై డే అనేది ఈరోజు ఫ్రైడే డ్రై డే అనేది అందుకనే పాటించమని చెప్తాం. ఫ్రైడే డ్రై డే అనేది పాటిస్తే ప్రతి ఇంట్లోని ఇట్లాంటి డెంగ్యూ కానీ మలేరియా కానీ రాకుండా దరి చేరకుండా ఉంటాయి. సో ఈసారి కూడా ఎక్కువ సర్వైలెన్స్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఎన్ని సర్వైలెన్స్ చేసాం. సర్వైలెన్స్ అంటే ఎక్కడైనా ఒక పాజిటివ్ కేసు వస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి టెస్టులు చేయడం, మా ఫెసిలిటీకి వచ్చి పిహెచ్సిలకి సబ్ సెంటర్లకు వచ్చిన వాళ్ళకి టెస్టులు చేయడం. సో టెస్టుల సంఖ్య కూడా బాగా పెంచాం. సో వీలైనన్ని కనుగొంటే కేసులు మిగతా వాళ్ళని రక్షించగలుగుతాం, అంటే వాళ్ళని ట్రీట్ చేయగలుగుతాం, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని రక్షించగలుగుతాం. కాబట్టి మేము సర్వైలెన్స్ కూడా పెంచాం. సో ఇదొక్క హెల్త్ డిపార్ట్మెంట్ ఐడెంటిఫై చేసి కేసు వస్తే కనుక్కుంటాం. కానీ ఇది రెగ్యులర్ శానిటేషన్లో భాగంగా ఆ మున్సిపాలిటీ కానీ పంచాయతీ కూడా చేపట్టాలి. సో ఇద్దరు కలిసి పనిచేస్తేనే పనులు బాగా జరుగుతాయి. ఇక్కడ కూడా గమనించడం జరిగింది, ఇక్కడ ఇది మైగ్రెంట్ పాపులేషన్, ఇంటర్మీడియట్ మైగ్రేట్ పాపులేషన్లా ఉన్నారు. సో అందుకనే ఇక్కడ కొంచెం ఫోకస్ ఎక్కువ చేయాల్సిన పని ఉంది. సో ఇట్లాంటివన్నీ అందరికీ తెలియజేయడం ఏమనగా ప్రజానికానికి ఫ్రైడే డ్రైడే మన ఇంట్లో ఎక్కడా కూడా నీళ్లు నిలువ లేకుండా ఒక రోజు వారంలో చూసుకోగలిగితే మనం సేఫ్గా ఉంటాం, మన కుటుంబం సేఫ్గా ఉంటుంది, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారు. పక్కింట్లో ఊర్లు వెళ్ళిపోయారు, వాళ్ళు ఊరు వెళ్ళిపోయినా సరే అక్కడ ఒక వారం రోజులు నీళ్ళు నిలవ ఉండి లార్వా తయారైతే ఆ దోమ మొత్తం అందరినీ ఆ ఏరియాలో ఉండే 200 మీటర్ల పరిధిలో కొడుతుంది. సో ఇప్పుడు ఇక్కడ డెంగ్యూ కేసు వచ్చింది. ఈ డెంగ్యూ పొద్దున్న దోమ, అదే పగలపూట తిరిగే దోమ, దీనివల్ల ప్రాణాపాయం కూడా ఉంటుంది. ఒకవేళ ప్లేట్లెట్స్ బాగా 40,000 30,000 కంటే కింద పడిపోతుంది. సో